అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మనం Madurameenakshi అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకుందాం. అష్టదశ శక్తిపీఠాలలో Madurameenakshi ఆలయ పీఠం ప్రాముఖ్యమైనది. మీనముల వంటి చక్కటి విశాలమైన నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడింది. ఆకుపచ్చ నీలం కలిగిన మరకతమణి శరీర కాంతి ఆ తల్లి యొక్క ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా ఆ తల్లిని ఆడపడుచుగా, కులదేవతగా, గజ జగజ్జననిగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణంలా ఆ ఆలయాన్ని పాండవ పాండ్యరాజులు రూపొందించారు. అంతటి సౌందర్యరాశి చతుష్టసి కళాని కళానిలయమైన మీనాక్షి రాత్రివేళ తామస శక్తి రూపిణిగా మారి ప్రాణిహింసలను పాల్పడుతుంది. ఆమెను శాంతింపజేయటానికి యావత్ భారత యావత్ భారతంలోనే మూల మూలల నుండి వేద పండితులను, ఋత్వికులను పిలిపించి యజ్ఞాలు, యాగాలు, క్షత్రియులు పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. వారు పూజలు చేస్తుండగా వారిని కంబలిస్తూ కంబళించేసింది మీనాక్షి అమ్మవారు. పాండ్యరాజు నిస్సహాయంగా ఉండిపోయి తమ రాచరికపు కర్తవ్యకంగా రాత్రివేళ నగరంలో నరసంచారణ లేకుండా నిషేధాజ్ఞలు విధి విధించారు. సంధ్యా సమయానికల్లా ప్రజలంతా తమ తమ పనులన్నీ పూర్తి చేసుకొని రాత్రి కాగానే ఎవరి గృహాల్లో వారు బందీలుగా మారిపోయారు. ఆపదొచ్చినా అపాయం వచ్చినా వారికి బయటకు వచ్చే వీలు లేదు. వచ్చారో నగర సంచారానికి బయలుదేరిన అమ్మవారి కోపాగ్నికి ఆహుతైపోవాల్సిందే. క్షేత్రపాలకుడు మీనాక్షి హృదయేశ్వరుడు అయిన సుందరేశ్వరుడు కూడా ఈ జరుగుతున్నది అంతా సాక్షిభూతునిలా చూస్తూ ఉండిపోయారు. తన దేవేరి యొక్క తామస ప్రవృత్తి మాన్పించటానికి తమ అంశతో ఒక అవతార పురుషుణ్ణి జన్మించాలి. అప్పటిదాకా మౌనం వహించి తీరాల్సిందే తప్ప మరి ఏమీ చేయలేనని నిర్ణయించుకున్నారు బోలాశంకరుడు. తమ శరీరంలోని అర్ధభాగమైన ఈశ్వరుని అవమానపరిస్తే తనను తాను అవమానపరుచుకోవడమే అవుతుంది. బాహ్యలోకానికి ఆమె చులకన చేసినట్లవుతుంది. ఎలా? కాలము విచిత్రమైనది కదా. ఏ సమయంలో ఏ ప్రాణికి ఏ శిక్ష, ఏ పరీక్ష, ఏ దీక్ష, ఏ సమీక్ష ప్రసాదించాలో ఒక్క మహాకాలుడికే తెలుసు. ఎవరి వంతు ఏది వస్తే అది వంచనై, చెడై, జయమై, పరాజయమై అనుభవించి తీరాల్సిందే. ఆదిశంకరాచార్యులు మధురలో అడుగుపెట్టే నాటికి పరిస్థితి ఇలా ఉంది. పాండ్యరాజు ఆదిశంకరులను అత్యంత భక్తి శ్రద్ధలతో స్వాగతం పలికి తమ అంతఃపురంలో సకల సేవలు చేశాడు. అద్భుత తేజస్సుతో వెలిగిపోతున్న యువ బ్రాహ్మణచారిని ఆదిశంకరాచార్యులు, నేను మధుర మీనాక్షి ఆలయంలో ఈ రాత్రికి ధ్యానం చేసుకుంటాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న పాండ్యరాజు పాదాల కింద భూకంపం వచ్చినట్లు కంపించిపోయాడు.
వద్దు స్వామి, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి కరుణాసర సౌందర్య లహరి అయిన మా మీనాక్షి తల్లి రాత్రి సమయంలో తామరశక్తిగా మారి తామస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణినల్లా బలి తీసుకుంటుంది. అందుచేత అంతఃపురంలోనే మీ ధ్యానాన్ని ఏ భంగము రాకుండా సకల ఏర్పాట్లు చేస్తాను. మీరు ఆలయంలోకి రాత్రివేళ అడుగు పెట్టవద్దు. అసలు అంతఃపురం నుండి బయటికి ఎవరూ వెళ్ళరు. పొరపాటున బయటకు వచ్చేవారు మరునాటికి లేనట్టే లెక్క అని పాండ్యరాజు వేడుకొన్నాడు. అప్పుడు ఆదిశంకరాచార్యులు పాండ్యరాజుని శత విధాలుగా సమాధానపరిచాడు. సన్యాసులను గృహస్థుల భిక్ష స్వీకరించే వరకు ఉండాలి, కానీ తరువాత వారు గృహస్థుల ఇంట ఉండరాదు. మేము ఆలయంలోనే ఉంటాము. జగన్మాత అయిన మీనాక్షి అమ్మవారిని మనసారా ధ్యానం చేసుకుంటే తప్ప నాకు సంతృప్తి కలగదు, అడ్డు చెప్పవద్దు అన్నాడు ఆదిశంకరాచార్యులు. పాండ్యరాజు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయాడు. దైవీ తేజస్సుతో వెలిగిపోతున్న ఈ యువ బ్రాహ్మణచారిని ఇక చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందారు. ఆదిశంకరాచార్యను ఆలయంలోకి తీసుకువెళ్ళి తిరిగి అంతఃపురానికి తీసుకెళ్లాడు. పాండ్యరాజుకు ఆ రాత్రి నిద్రలేదు. ఈ యువ సన్యాసి అమ్మవారు బలి తీసుకుంటుందేమో, ఆ పాపం తన తరతరాలను పట్టి పీడిస్తుందేమో అని నిద్రరాక అటూ ఇటూ పంచారులు చేయసాగాడు. రాత్రైంది. గర్భగుడి ఎదురుగ్గా ఉన్న విశాలమైన మండపంలో పద్మాసనం వేసుకొని ఆదిశంకరాచార్య ధ్యానంలో కూర్చున్నాడు. మరకతశ్యమ అయిన ఆ తల్లి ఆయన మనోనేత్రాలయందు ప్రత్యక్షమై భ్రకుటి మధ్య నిలచి సహస్రాంతో ఆసీనురాలై చంద్రకాంతి వంటి వెలుగుతో సుధావర్షధార కురిపిస్తోంది. ఆ సమయంలోనే ఆలయంలోని గంటలన్నీ వాటంతట అవే మోగాయి. ఆలయంలో అన్ని వైపులా దీపారాధనలతో వెలుగుతూ దీపమయంగా వెలగసాగింది. గర్భగుడిలో మరకతశిల అర్చనామూర్తిలో చైతన్యమూ చైతన్యమొచ్చి అమ్మవారు మెల్లగా పీఠం నుండి లేచి నిల్చుంది. పాద మంజీరాలు గల్లుమన్నాయి. సుందరేశ్వరుని వైపు తిరిగి విం వినమ్రంగా నమస్కరించింది. కర్ణతాటకాలు దగదగా మెరుస్తుండగా ఆమె ధరించి ఉన్న ఎర్రని రంగు పట్టుచీర బంగారు జరి అంచు నేలపై జారవిడుతూ పుడిమి తల్లికి స్వాగతం చెప్పినట్లుగా కోటి వెన్నెలలు రాసిబోసినట్లుగా చిరునవ్వుతో ఆ తల్లి గర్గ ఆ తల్లి గర్భగుడి ద్వారం దగ్గరకొచ్చి లిప్తకాలం ఆగింది. ఎదురుగా విశాలమైన మండపంలో ధ్యాన మందిరంలో ఉన్న యువయోగి ఆమె విశాలమైన దృష్టి పదంలోకొచ్చాడు. ఎవరితడు? ఈ అద్భుత తేజ తేజస్సేమిటి? నుదుట విభూతి రేఖలు, అందులో కుంకుమ బొట్టు, మెడలో రుద్రాక్షమాలతో బాలశివునిలా ఉన్న ఈ యోగిని చూస్తుంటే తనలో మాతృమమత పెల్లుబెక్కుతుంది. ఈ వేలప్పుడు ఆలయంలో ఉన్నాడేంటి అని ఆశ్చర్యం కలిగింది అమ్మకి. క్షణకాలమే ఇదంతా. గర్భగుడి గడప దాటిన ఆ తల్లిపై ఒకానొక ఛాయారూప తపస్సు ఆవరించుకుంది. ఆమెలో సాత్విక రూపం అవతరించి తామసిక రూపం ప్రాణం పోసుకుంటుంది. మరకత శ్యామ కాస్త కారుమబ్బు రంగులోకి మారి భయంకరమైన దిక్కులు సైతం మ్రోగించే భయంకరమైన చూపులతో అడుగు ముందుకేస్తుంది మహాకాళి స్వరూపంలా. ఇందాక తల్లి ఆకారం గర్భగుడిలో సాక్షాత్కరించిన సమయంలో ఆదిశంకరాచార్యులు ధ్యాన సమాధిలో నుండి మేల్కొని మహాలావణ్య శేవది కల్లారా చూశాడు. ఆయన హృదయంలో సూత్రం కవిత్వం రూపంలో సురంగగంగలా ఉరక ఉరకలు వేసింది. ఆమె తామస రూపంగా మారినప్పటికీ ఆయనకు ఆ తల్లి మనోజ్ఞాన రూపంగానే కనిపిస్తుంది. కన్నతల్లి అందమైనదా కాదా అనుకోరు కదా, కన్నతల్లి కన్నతల్లే అంతే. ఆ ప్రయత్నంగా ఆయన సూత్రం చేశాడు. అడుగు ముందుకేస్తూ ఆయనని కంబళించాలని వస్తున్న ఆ తామసమూర్తికి ఆ సూత్రం అమృతపు జల్లుల చెవులకు సోకింది. దృష్టాకారాల వందనంతో రేఖామాత్రపు చిరునవ్వు ఉదయించింది. సుత్తిస్తున్న డింబకునికి భక్తి పారవశ్యానికి ఆశ్చర్యపోయింది. అతని ఆత్మస్థైర్యానికి తపశ్శక్తికి ఆశ్చర్యంగా చూసింది అమ్మవారు. నిజానికి ఈ సమయంలో తమ వందనంలా శలభంలా కాలి వెళ్ళిపోవాల్సిన వాడు మింగటానికి బుద్ధి పుట్టడం లేదేమిటి? అర్ధనిమీలితమైన కన్నులతో భక్తి పారవశ్యంతో వజ్రాసనం వేసి కూర్చున్న సూత్రం చేశాడు యువయోగి పురంగుడు. భవానీ భుజంగ ప్రయాత సూత్రం ఆ యువ యోగిలోంచి కవిత్వ గంగారుగా పొంగి పొరలి వస్తుంది. జగజ్జనని తుల్లిపడింది. తామస భావంతో నిండిపోయిన ఆమె హృదయంలో ఒకానొక సాత్విక తేజకిరణం తటిల్లి తటాలుగా మెరిసింది. ఆహా, తన శక్తి పీఠస్థానం ఎంత అద్భుతంగా చెప్పాడు ఈ యువకుడు. అతను తామును తాను త్రికోణ బిందురూపిణి శ్రీ చక్ర రాజనిలయ సహస్రా సహస్రామనే మహాపద్మములో శివ శక్తి రూపంగా పరాశక్తిగా ఉండే తన ఉనికిని ఎంత చిన్న శ్లోకంలో ఎంత చక్కగా వర్ణించి గుర్తు చేశాడు. మరి తనలో ఈ తామస భావాలేంటి? తన సృష్టికి తానే కిరాతకంగా హింసించే ఈ భావాలేంటి అని ఆలోచనలో పడారు అమ్మవారు. ఆదిశంకరుల ముఖకమలం నుండి సురగంగలా వచ్చిన సూత్రము తరంగాలుగా ఆమె కర్ణతాటకాలకు దాటి కర్ణపుటములు దాటి ఆమె ఆలోచనల్లో సుడులు తిరుగుతుంది. ఏమిటది? ఇతడు వశిన్యాది వాగ్దేవతలకు మరో రూపమా? ఏమీ పదలాలిత్వం, ఏమా కవిత్వము, ఏమా కంఠస్వరం, ఏంటి ఈ భక్తి తత్పరత, ఏమి ఈ వర్ణన?
శ్రీచక్రరాజ్యంలో నవవర్ణాలలో దేవతాశక్తి బృందాలు ఆనిమాది అష్టసిద్ధులు ఈ యో యువ యోగికి కరతలా మలకము అనుకుంది అమ్మవారు. ఎవరు నాయనా నీవు? నా దారికి అడ్డుగా కూర్చున్నావేంటి? నేను ఈ సమయంలో సంహార కార్యం చేపట్టాను. నిన్ను చూసి నీ సూత్రానికి ముగ్ధురాలనయ్యి క్షణమాలమాగా క్షణకాలం ఆగాను. నీవు పక్కకు తప్పుకో. నిజానికి నీవీ పాటికి నా నాకు ఆహారంగా కావలసిన వాడివి. నీ వాక్కు నన్ను ఆకట్టుకుంది గనుక జగజ్జనని వాత్సల్యపూరిత సుధా దిక్కులతో ఆదిశంకరాచార్య వైపు చూస్తూ ఆదిశంకరాచార్యులు సాష్టాంగ దండ ప్రమాణము చేశారు. అంబాశాంభవి చంద్రమౌళి రలవ రబల కాత్యాయిని సుందరి గంగా గురిలి సాగిందా సూత్రం. ఆ తల్లి తలపంకించింది. నవ విద్రుమ బింబపు శ్రీ కన్యాకరది అర్చన పడగము దొండపండు కలిగిన ఎర్రని రంగు గుర్తుకు తెచ్చి ఆమె పెదవులపై వెన్నెల్లాంటి నవ్వు విరజల్లి శుద్ధ విద్వాం కురాకుర ద్విజభక్తి ద్వయాజోగుల అన్నట్టు ఆ తల్లి పళ్ళు వరస ఆ నవ్వులో తలుక్కమని మెరిసింది. తాంబూల సేవనంతో ఆ సువాసన దిగంతాలా వ్యాపించింది. సరస్వతీదేవి వీణ అయిన కచ్చపి మధుర మధురానందాన్ని మించి సుస్వర సుమధురనాదంతో జగన్మాత ఇలా అంది. నీ సూత్రాలకు నీ భక్తికి మెచ్చాను. నీవు నీ కవిత్వం చిరస్థాయి అయ్యేలా ఆశీర్వదిస్తున్నాను. నీ నుంచి వచ్చిన ఈ సూత్రాలు నిత్య పారాయణం చేయగలిగిన వారు శ్రీ చక్రార్చన చేసినంత ఫలితం కలుగుతుంది. నీకు ఏ వరం కావాలో కోరుకోనాయనా. ఆ వరమును నీకిచ్చి నా సంహార కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగిస్తాను. నిన్ను సంహరించక అనుగ్రహించడమే నీకు పెద్ద వరంగా భావించు అని కించిత్ అహం ప్రసాదిస్తూ తామసభావ ప్రభావంతో ఉన్న అమ్మవారు ఆదిశంకరుల క్షణం జాగు చేయలేదు. బాల్యంలో తెలిసి తెలియక వయసులోనే నేను సన్యాసినయ్యాను తల్లి. నా పేరు శంకరుడు. దేశానటంతో వేదాంతాలు భాష్యాలు రాయడంలో ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. బాల్యావస్థ దాటిపోయింది, యవ్వనం వచ్చేసింది. ఇది కూడా ఎంతకాలం తల్లి? కానీ నా హృదయంలో నా బాల్య కోరికట ఒకటి మిగిలిపోయింది. అది శల్యంలా నన్ను అప్పుడప్పుడు బాధిస్తూ ఉంటుంది అన్నాడు ఎంతో మర్యాదపూర్వకంగా ఆదిశంకరాచార్యులు. ముల్లో జగన్ జగనని ముగ్ధ మనోహరంగా నవ్వింది. ఏ కోరికనైనా తీర్చగల సముద్రరాలిని నేను. నీ తల్లిని జగజ్జనని నేనుండగా నీకు ఏ కొరత ఉండదు. అడుగునాయనా, నీ కోరిక తీర్చి నేను నా సంహార కార్యక్రమానికి వెళ్ళిపోతాను అన్నది. ఇంకా ఆమెలో తామసిక వాసనా బలం తగ్గలేదు. పసితనపు అమాయకత్వం వదిలి ఆ యువకుని కోరిక మందస్మిత ప్రభాపూర మధ్యతాస్కమే మానాస అన్నట్టు పక్కున నవ్వింది. సౌందర్య లహరికే సౌందర్య లహరిగా భావిస్తున్నదా నవ్వు. అమ్మా, నాతో పాచికలాడుతావా అని పసిపిల్లాడు అడిగినట్టు అడిగాడు బాలశంకరుడు. తప్పక ఆడుతాను నాయనా. నీ సూత్రంతో, నీ భక్తితో, నీ వినయంతో నీ పట్ల అపార మాతృవాత్సల్యం పెల్లుబెక్కించేలా ఉంది. మరి ఆట అన్నాక పందెమంటూ ఉండాలి కదా. నీకు తెలుసో తెలీదో పశుపతితో ఆడేటప్పుడు నేను ఒక నిబంధన పెడతాను. నేను ఓడిపోతే ఆయన ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను. నేనిప్పుడు ఓడిపోలేదనుకో, ఈశ్వరుడు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి. ఆ ప్రశ్నలు లౌకికమైనవి కావు. ఎన్నో వేదాంత రహస్యాలు ప్రాణకోటికి సులభతరం కావాలన్న పరోపకార్యాధ్యేయంతో ప్రశ్నిస్తాను. అట్లా ఏర్పడినవే అవి. ఎన్నో దేవి దేవతా సూత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామావళి సూత్రాలు. మరి నీ పందెనేంటి నాయనా అని అడిగింది జగజ్జనని మధుర మీనాక్షిదేవి. ఆమెలో పశుపతిని పాచికలాటలో ఓడించే తన నైపుణ్యం తాలూకు కించిత్తు అహం తొణికిసలాడింది. ఇదంతా గమనిస్తున్న సుందరేశ్వరుడు నిశ్శబ్దంగా లోపల నవ్వుకున్నాడు. ఆమె గెలుపు, తన ఓటమి ఎవరి కోసం? లోక కళ్యాణం కోసం. మౌన ముద్రలో ఉన్న సుందరేశ్వరుని జటాభాగం నుండి ఒకానొక కాంతి కిరణం మెరుపులా వచ్చి అది ఆదిశంకరునిలో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు. ఆదిశంకరుల శరీరము, హృదయం క్షణకాలం దివ్యానుభూతికి లోనయ్యింది. శివ, పరమశివ, తల్లితో ఆడే ఆటతో పందెంగా ఏమి కోరాలో వాక్కు ప్రసాదించు సుందరేశ్వర అనుకున్నాడు లోలోపల. అది భావన రూపంగా పరమేశ్వరుని నుండి అందింది. పందెమేమిటి నాయనా అని మళ్ళీ అడిగింది తల్లి. ఈ అమ్మవారితో, ఈ యువకుడితో పాచికలాడి అతన్ని ఓడించి తన నైపుణ్యాన్ని సుందరేశ్వరుడికి కూడా తెలియజేయాలి అనే ఉపలాటం ఆమెకు వచ్చింది. తల్లి, నేను సన్యాసిని, నాకు ధన కనక వస్తు వాహనాలు ఏమీ అక్కర్లేదు. ఒక వాగ్దానాన్ని పందెంగా ఇవ్వు. అభ్యంతరమేమన్నా ఉందా తల్లి అంటాడు శంకరాచార్య. తప్పకుండా నీ వాగ్దానం ఏమిటో చెప్పు నాయనా అంది వాత్సల్యంగా నిండిన చిరునవ్వుతో జగన్మాత. బహుశా మరింత కవితాశక్తి ప్రసాదించమని, అది మహారాజులు మెచ్చే మచ్చేలా ఉండాలని అడుగుతాడేమోనని ఊహించింది తల్లి. కానీ తల్లి, నీవు కరుణామయివి, నీవు తామస శక్తివై ఈ సంహార కార్యక్రమం చేయడం నాకు బాధగా ఉంది.
ఆటలో నీవు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేసి అందరినీ కాపాడాలి. నేను ఓడితే మొదటిగా నేనే నీకు ఆహారం అవుతాను అన్నది దృఢ చిత్తంతో ఆదిశంకరాచార్యులు. జగన్మాత నవ్వింది. నిన్ను ఆహారంగా తీసుకొని నాయన, నేను ఓడిపోతే నీ మాట ప్రకారం నేను ఈ సంహార కార్యక్రమం ఆపేస్తాను, సరేనా అంది. ఆమెలో తానెన్నడూ ఓడిపోననే దృఢ విశ్వాసం నిండుగా ఉంది అమ్మవారికి. పశుపతినే ఓడించే తన ఓటమి రాదు, రాకూడదు. ఈ యువకుని నిరుత్సాహపరచకూడదు. గెలుపు అతడికే లభిస్తుంది అనిపించేలా మెల్లిగా ఆడుతూ చివరలో ఓడించి తన సంహార కార్యక్రమం సొన కొనసాగించాలనుకున్నది జగన్మాత అనేది మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఇక మిగతా కథ ఏమైంది?
ఇంతవరకు విన్నవారందరికీ మా నా ధన్యవాదాలు. Madurameenakshi అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకోవాలన్న ప్రతి ఒక్కరికి ఆ తల్లి ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.